సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. They call him O G, PawanKalyan కొత్త సినిమా ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కాబోతుంది. చాలా యాంటిసిపేషన్ ఉందండి. మిలియన్స్లో టికెట్స్ సేల్ అయినాయి. PawanKalyan మూవీ అంటే తెలిసింది అందరికి కూడా. ఫ్యాన్స్ మామూలు మామూలు అల్లరి చేయరు. వెల్, ఇన్ఫ్యాక్ట్ ఇది నేను సినిమాకి యాంటీగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇది సినిమాకి సంబంధించింది కాదు. కంప్లీట్లీ సినిమాకి ఇర్రెలవెంట్ అనమాట. సో నేను ఇది సినిమాకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను ఇట్లా ఇట్లా అనుకుంటే అది కరెక్ట్ కాదు, ఓకేనా? సినిమా నేను ఇంకా చూడలేదు. ఈరోజు ఇప్పుడు నేను రికార్డింగ్ చేస్తుంది మార్నింగ్ అవుతుందన్నమాట. సో మధ్యాహ్నం యాక్చువల్గా నేను నేను కూడా మూవీకి వెళ్తున్నా. ఈరోజు సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మధ్యాహ్నం నేను కూడా మూవీకి వెళ్తున్నాను అనమాట ఈ సినిమాకి. నేను ఆయన ఫ్యాన్ అని కూడా నేను చెప్పట్లే మళ్ళీ బై the way. So ఇది మూవీకి కంప్లీట్లీ ఇర్రెలవెంట్ టాపిక్ అని చెప్పేసి ముందుగానే డిస్క్లైమర్ ఇచ్చేస్తున్నా. సో ఎందుకంటే ఫ్యాన్స్లో ఈ మాత్రం కూడా ఓపిక లేని వాళ్ళు ఉన్నారు కొంతమంది. అందుకని చెప్పి మీరు హర్ట్ కావద్దయ్యా, నేను PawanKalyan అంటలేదు, లేకపోతే సినిమాని అంటలేదు అనమాట. నేను ఇన్ఫ్యాక్ట్ మిమ్మల్ని అంటున్నా డైరెక్ట్గా, ఇది ఫ్యాన్స్ గురించి మాట్లాడేదే. అందుకే తమ్నేల్లో పెట్టాను అనమాట, ఇది అభిమానమా లేకపోతే వెర్రితనమా అని చెప్పేసి. ఎందుకా అని చెప్పి మీకే అర్థమవుతుంది. జనరల్గా మిగతా చోట్ల ఎక్కడా లేనిది సినిమా వచ్చినప్పుడు మన వాళ్ళు మామూలు హల్చల్ చేయరు, ఇది అందరికీ తెలిసిందే. బయట కాగితాలు ఎగరేస్తారా, కేకులు కట్ చేస్తారా, లేకపోతే టపాసులు పేలుస్తారా, పెద్ద పెద్ద కటౌట్లు పెడతారా, పాలాభిషేకాలు చేస్తారా, ఇవన్నీ ఉంటాయి. అమ్మవారి మూవీ వచ్చిందనుకోండి, చిన్న గుడే వెలిసిద్ది అనమాట థియేటర్ దగ్గర. ఇవన్నీ జరుగుతాయి మన దగ్గర. వీటిలో పర్లేదన్నమాట ఎట్లొచ్చినా కానీ. మొన్న కూడా రీసెంట్గా అతడు మూవీ రిలీజ్ అయింది, దానికి వెళ్ళా. వెళ్ళినప్పుడు దానికి కూడా అక్కడ బయట పెద్ద కేక్ కటింగ్ పెట్టారనమాట, ఇంటర్వెల్లో తీసుకొచ్చేసి హాల్ బయట. Which is fine అండి, అందుట్లో ఎటువంటి ప్రాబ్లము లేదు. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే థియేటర్లో కొంతమంది అల్లర్లు చేస్తా, సీట్లు కోసేయడాలు ఇట్లాంటివి చేస్తూ ఉంటారనమాట. వాడు వంద రూపాయలు రెండు వందలు పెట్టు సినిమా చూడడానికి వచ్చి థియేటర్ వాడి ఒక సీట్ డ్యామేజ్ అయిందంటే వాడికి చాలా కాస్ట్ అయింది. సో అది కరెక్ట్ కాదు కదా చేసేది. సరే, దాని సంగతి పక్కన పెట్టండి. అసలు ఇప్పుడు ఇది ఎందుకు పెడతానంటే ఇది అభిమానమా వెర్రితనమా? కనీసం హీరో మీద అంత పిచ్చున్నా కానీ మరి ఎంత పిచ్చి ఉండకూడదు కదా, ఒళ్ళు మర్చిపోయేంత. ఏం జరిగింది అనేది వెళ్దాము. సో ముందుగా మీకు యూఎస్లో ఒక చిన్న సిచ్యువేషన్ చూపిస్తాను, ఓకేనా? జస్ట్ దీన్ని చూసేసేయండి. ఇది యూఎస్లో అనమాట. OG రిలీజ్ అయింది కదా, OG రిలీజ్ అయిన తర్వాత జస్ట్ ఇప్పుడే నేను ఈ రికార్డింగ్ చేయడానికి సుమారుగా ఒక గంట ముందే ఈ వీడియో రిలీజ్ అయిందనమాట. ట్విట్టర్లో పెట్టారు. యూఎస్లో OG ప్లే చేస్తున్న థియేటర్ పరిస్థితి ఇది. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా వాళ్ళ బాధ ఏంటనేది.
ఓకేనా అండి? థియేటర్ షో అయిపోయిన తర్వాత మీకు మ్యూజిక్ రాదు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో OG మ్యూజిక్ ప్లే అవుతుంది, వీడు కాపీరైట్లు ఇవన్నీ ఉంటాయి అనమాట. హాల్ లోపల పరిస్థితి ఇది. ఓకేనా? థియేటర్ లోపల. ఓకే, ఇది పరిస్థితి. ఎందుకు ఇది ప్రాబ్లమాటిక్ అంటే ఇండియాలో ఎటువంటి ప్రాబ్లం లేదండి, మన థియేటర్లకి ఇది అలవాటేనమాట. ఇది ఒక థియేటర్ కల్చర్ అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ రోజు షోలు ఇట్లాంటి కల్చర్లో ఇన్వాల్వ్ అవ్వాలని కూడా వెళ్ళేటి వాళ్ళు ఉన్నారు ఫస్ట్ రోజు షోకి. ఓకేనా? సో నేను వెళ్ళాను, అతడుకి వెళ్ళాను, వేరే వేరే సినిమాలకు వెళ్ళాను. ఎప్పుడన్నా కానీ ఇప్పుడు రీ రిలీజెస్కి ఇంకా బాగా జరుగుతూ ఉందన్నమాట, రీ రిలీజ్ ఫెస్టివల్ అని చెప్పేసి. ఇట్లాంటి వాటికి ఇది చాలా కామన్ సైట్ కొత్త సినిమాలకి, అంతకన్నా మించి రీ రిలీజ్కి అనమాట. Which is fine and అందులో ప్రాబ్లమే లేదనమాట. ఇంకా సరదా సరదాగా కూడా ఉంటుంది. రీ రిలీజ్కి అయితే సినిమాలో జరిగే ముందు, I mean dialogue వచ్చే ముందు వీళ్ళే డైలాగులు చెప్పడాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఎనాక్షన్ కూడా చేస్తున్నారు. జగదేక వీరుడు అతిలోక సుందర సినిమా రిలీజ్ అయినప్పుడు దానికోసం అని చెప్పేసి శ్రీదేవిలాగా చిరంజీవిలాగా గెటప్ వేసుకొని పాడ్డాలు. ఇంత అతడు అప్పుడు కూడా ఇంతే, పిల్లగాలి అల్లరి అనే పాట అప్పుడు అది, లేకపోతే ఇంకా పిలిచినా రానంటావనే పాట అప్పుడు, వీటితో పాటు నా వెనకాలే కరెక్ట్గా ఆ డ్యాన్స్లు ఇవన్నీ వేయడం కూడా జరిగింది. ముందు సెలబ్రేషను, వెనక డ్యాన్స్లు ఇవన్నీ బాగుంటుంది అక్కడ. అక్కడ వరకు ఉంటే ప్రాబ్లం లేదు. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ఇది మన దగ్గర కల్చరు, యూఎస్లో కాదు. యూఎస్లో వాళ్ళకి షో బే షో బై షో ఉంటుందన్నమాట, బేస్డ్ మల్టీప్లెక్సెస్ కాబట్టి ఈ షో అయిపోయినాక తర్వాత ఇంకొకళ్ళు వస్తారు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే దీన్ని క్లీన్ చేయడానికి ఎంతసేపు పడుతుంది, అసలు కుదురుతుందా? నెక్స్ట్ షో వెంటనే ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. ఆ లోపు అసలు దీన్ని క్లీన్ చేయడం కుదురుతుందా? కుదరదు. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి వాళ్ళకి ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది అనమాట. మనమే కాదుగా అక్కడికి వెళ్ళేది, వాళ్ళు వస్తారు ఫారినర్స్ కానీ వీళ్ళందరూ. వాళ్ళకి ఈ కల్చర్తో వచ్చి టచ్ ఉండదు. వాళ్ళు హాల్లోకి వస్తున్నామంటే వాళ్ళు ఒక రకంగా వాళ్ళు సీట్లు ఎలా ఉన్నాయి, ఎదురుగా స్పేస్ ఎలా ఉంది, లెగ్ స్పేస్ కానీ ఇదంతా చాలా లెక్కలు చూసుకుని వస్తారు. వాళ్ళకి ఇది ఇబ్బంది అవుతుంది. అయినా ఇది కూడా టాలరబుల్ అండి, ప్రాబ్లమే లేదనమాట. ఏదో ఒకటి రెండు రోజులు ఈ హడావిడి ఉండేది, ఆ తర్వాత ఇంకేముండదు. అది హాల్ వాళ్ళకి తెలుసు అనమాట. ఒక రకంగా ఇది కూడా అక్కడ కొంచెం చూడడానికి సెలబ్రేటరీ అట్మాస్ఫియర్గా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా వాళ్ళు సహిస్తారు, రైట్? ఇది కూడా ఓకే. అయితే దీని తర్వాత ఏమవుతుందంటే ఇట్లాంటిది మీకు ఇంకొకటి చూపిస్తాను అనమాట ఇమేజ్. ఒక్క నిమిషం ఉండండి. ఈ ఇమేజ్ చూడండి, ఇది కాలిఫోర్నియాలో అనమాట, ఫ్రెమౌంట్లో భీమ్లా నాయక్ సెలబ్రేషన్స్ అప్పుడు గుమ్మడికాయలు కొట్టాలు, హాల్ లోపల ఇవన్నీ చేయడాలు. మీ థియేటర్లో మీరు చేసుకోవచ్చు, లేకపోతే ఇది మన దగ్గరన్నా చెల్లుతుంది. కానీ అక్కడ థియేటర్లన్నీ కూడా చైన్స్ ఉంటాయి అన్నమాట, మొత్తం థియేటర్ చైన్స్ కానీ ఇవన్నీ అక్కడ ఇట్లాంటివి నడవు.
అయినా కానీ ఇది కూడా ఓకేనండి. ఓకే, ఇది కూడా ఓకే. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇట్లాంటి ఇట్లాంటి వాటిని చూపించి థియేటర్లు తర్వాత షోల్ని క్యాన్సిల్ చేస్తున్నాయి. ఇదొకటి. ఇదిగోండి ఇక్కడ మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ యార్క్ మూవీస్ వాళ్ళు పొలిటికల్ రీజన్స్ అది ఇది అని చెప్పేసి జనరల్గా అయితే పైన ఇట్లా ఇది ఇట్లా ఇది కవరింగ్ కోసం ఇస్తూ ఉంటారు. కానీ యాక్చువల్ రీజన్ ఏంటంటే వీళ్ళు అల్లరి చేస్తున్నారు ఊరక సినిమా తర్వాత తలకాయ నొప్పి అవుతుందని చెప్పేసి ఇది చేసింది. ఓకేనా, సినిమా OG షోస్ అనేవి క్యాన్సిల్ చేశారు. ఇక వేరే కారణాలు కూడా చెప్పారనమాట. ఆడియన్స్ గొడవ చేస్తున్నారని ఇదొకటి. ఏ సరే యార్క్ సినిమాస్ క్యాన్సిల్ చేస్తే మనకేంటి, ఇంకో సినిమాల్లో రిలీజ్ అవుతుందిలే అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇంతకు మించి కూడా పరిస్థితి దాటుతుంది. చింతామణిలోని ఆదర్శ థియేటరు నిన్న ఇరవై నాలుగో తారీఖు రాత్రిపూట OG ప్రీమియర్ షో ఏడు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, ఇంకా ఇంకా టికెట్ కాస్ట్లా పెరిగినాయి అనమాట. మామూలుగా అయితే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుంది, కానీ ఇప్పుడు ఇది పెరిగి ఇవన్నీ కూడా ఒక ట్రిపుల్ రేటు లేకపోతే నాలుగు రేట్లు ఎక్కువ ఇట్లా రేట్లు పెంచేశారనమాట. అయినా కానీ బుక్ చేసుకున్నాక వాళ్ళ సెలబ్రేషన్ ఎలా తగలడిందంటే హాల్ డ్యామేజ్ అయ్యింది, స్క్రీన్ పగిలిపోయింది, చినిగిపోయింది అనమాట. మీకు ఎదురు కనిపిస్తుంది కదా స్క్రీను. షోనే క్యాన్సిల్ అయింది శుభ్రంగా పూర్తిగా. దరిద్రం ఉన్న దరిద్రం వదిలిందంటారు కదండి, అలాగా. ఇది ఎంతవరకు కరెక్టు? అక్కడేమో హాల్లోనేమో చెత్త ఇదంతా వేయడం, అది అర్థం చేసుకోవచ్చు సెలబ్రేషన్ కాబట్టి. స్క్రీన్ డ్యామేజ్ అయ్యేంత ఉండకూడదు కదా, కమాన్, మీరు వెళ్ళింది షో చూడడానికి, షోనే క్యాన్సిల్ అయ్యేంత ఉండకూడదు కదా. ఇది ఇది మరీ దరిద్రం కదా, మీకేగా నష్టం, సినిమాకే కదా మొత్తం అంతా పరువు ఇదంతా పోయేది. అరే వీళ్ళు ఈ సినిమా తీసుకుంటే, ఈ హీరో సినిమా తీసుకుంటే మొత్తం స్క్రీన్కే బొక్క అనుకున్నప్పుడు నెక్స్ట్ టైం వాళ్ళు తీసుకోవడానికి డేర్ చేస్తారా చెప్పండి? మీకు గుర్తుండే ఉంది కదా అప్పట్లో పుష్ప టూ రిలీజ్ అయినప్పుడు స్టాంపీడ్ అవడం కానీ, పిల్ల పిల్లలు చచ్చిపోవడం కానివ్వండి, ఇదంతా చూశారు కదా. ఫ్యామిలీలో చచ్చిపోయారనమాట, అమ్మ ఆమె పిల్లోడు వీళ్ళిద్దరు కూడా. వాడు వాడు పుష్ప ఫ్యాన్, చిన్నపిల్లోడు, సినిమా నేను చూస్తా చూస్తా అని చెప్పేసి తగ్గేదేలే అనుకుంటే వెళ్ళారు ఫస్ట్ రోజు. అలా ఇది జరిగిందనమాట స్టాంపీడ్. అది అక్కడ గ్రాస్ నెగ్లిజెన్స్ అనుకోవాలి. వీళ్ళు ముందు నుంచి రా రావడం అనమాట, అక్కడ కాదు సైలెంట్గా లోపలికి వెళ్ళిపోండి అంటే వెళ్ళకుండా ముందు నుండే రోడ్ షో చేసుకుంటారు రావడం, మొత్తం బ్లాక్ అయిపోయింది, అందరూ ఫ్లాక్ అయ్యారు ఒకే చోటకి, స్టాంపీడ్ అయ్యింది. అది అదొకటి. ఇక్కడ స్క్రీన్లు ఇవి పగిలిపోతుంది పగిలిపోతున్నాయి. కానీ మీరు ఎలా అనొచ్చు, ఏ మీరేదో స్టాంపీడ్ అది ఇది అంటున్నారు, తొక్కిసలాట, అక్కడ ప్రాణాలు పోయాయి, ఇదేమంత సివియర్ క్రైమా వెర్రితనం అనడానికి? ఏంటిది సివియారిటీ ఇందుట్లో ఏముంది? కాగితాలు ఇసిరాయరయ్యా, మహా అయితే డ్యాన్స్లు వేశారు, అరే మహా అయితే స్క్రీన్ చినిగింది, ఎవరైతే చింపారో సీసీ క్యామ్స్ ఉంటాయి, వాళ్ళ చేత డబ్బులు కట్టించుకుంటారు, ఏంటంట వాళ్ళ ఆనందం, డబ్బులు కట్టొచ్చేస్తారు, దీంట్లో ప్రమాదం ఏముంది అని మీరు అడగొచ్చు. రైట్, మంచి పాయింటే, కాదను నేను. ప్రమాదం ఏముందో ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా?
ఒకసారి ఇదిగోండి, ఇది యుఎస్లోది పరిస్థితి అనమాట. మీకు ఇందాక చెప్పాను కదా. దీని తర్వాత ఇండియాలో ఇంకొక ప్రీమియర్ షోకి ఏమైందో చూడండి. ఇందాక చింతామణి అన్నాను కదా, రెండు థియేటర్లు అనమాట. బయట సమాచారము నాకు అంతకన్నా తెలియదు. సో ఇంకోటి థియేటర్ పరిస్థితి ఏంటా అని చెప్పేసి చూడండి. షో క్యాన్సిల్. ఎందుకు? ఇలాగే సెలబ్రేషన్స్ తోటి స్క్రీను బొక్క పగిలిపోయింది, షో మధ్యలో ఆగిపోయింది. వీళ్ళు ముందు దాకా వీళ్ళు అక్కడ డ్యాన్సులు వేస్తారు. డ్యాన్సులు ఒకళ్ళిద్దరైతే వేయొచ్చు, కానీ పది మంది, ఇరవై మంది, ముప్పై మంది కలిసేసేటప్పుడు ముందు వెనక అవుతుంది, పైన కింద పడతారు. స్క్రీన్ పోయింది, షో ఆగిపోయింది. సెలబ్రేషన్ అంటారా దీన్ని, ఏడవడం అంటారా? మీరు చెప్పండి, సెలబ్రేషనా ఏడవడమా? సో ఇదంతా కూడా ఆఫ్టర్ ఎఫెక్ట్ అనమాట. ఇంతకీ అసలు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ముందు నాకు ఇది చూసినప్పుడు ఒళ్ళు మండింది. ఎందుకు? ముందు ఒకటి చూశాను, అది బాగుంది, అది బాగుంది సెలబ్రేటరీ అట్మాస్ఫియర్. కానీ తర్వాత ఇంకో వీడియో దొరికితే నాకు అది మాత్రం చూసి ఒళ్ళు మండింది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇది స్క్రీన్ చినిగిపోయింది, షో ఆగిపోయిన విషయం. తర్వాత ఇలాంటిదే ప్రీమియర్ షోలో ఇదిగోండి ఉండండి, ఇది పెద్ద చేస్తాను. ఈ సెలబ్రేషన్ని మీరు చూడొచ్చు, ఓకేనా? నేను సౌండ్ ప్లే చేయట్లేదు, అంతా సినిమా టైటిల్స్ వస్తాయి అనమాట. సో కాపీరైట్ ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఓకేనా? రైట్. ఇది సెలబ్రేటరీ అట్మాస్ఫియర్. మొత్తం కేకలు, కాగితాలు ఎగరడం కానీ మీకు ఇదంతా కనిపిస్తుంది కదా పైన. సో అది వచ్చినప్పుడు కాగితాలు ఎగరడం కానీ ఇదంతా కూడా రైట్. ఇది సెలబ్రేటరీ అట్మాస్ఫియర్ అనమాట. కొంచెం ఊరక లైట్ సౌండ్ మీకు కావాలనుకుంటే జస్ట్ దీనికోసం ఒకసారి చూడండి, కనిపిస్తుందా అండి? అది సౌండ్ అనమాట. హాల్ లోపల సౌండ్ అలా ఉంది, కేకలు. ఇలా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందుట్లో కూడా పర్లేదు, దీంట్లో దీంట్లో అసలు ప్రాబ్లమే లేదు నన్ను అడిగితే. ఎందుకంటే ఫ్యాన్స్ కాబట్టి ఆ మాత్రం సెలబ్రేషన్ ఉంటుంది, వాళ్ళు అందుకోసమే వెళ్తారు అక్కడికి, రైట్? యా, హీరో ఇలా స్క్రీన్ మీద ఎంటర్ అయినప్పుడు అరుపులు, కేకలు. నేను రీసెంట్గా వెళ్ళింది, నేను PawanKalyan దానికి అంతకుముందు తొలి ప్రేమ రీ రీ రిలీజ్ అయినప్పుడు దానికి వెళ్ళా. అన్నవరం రిలీజ్ అయింది కానీ కుదరలేదనమాట. బట్ తొలి ప్రేమకి వెళ్ళా, చాలా మంచి మూవీ, ఎవరిని చూడకపోతే తప్పకుండా చూడాల్సిన మూవీ అనమాట. One of the best PawanKalyan movies అది. సో దానికి వెళ్ళాను. దీనికి కూడా హీరో ఇట్లా మాస్ ఎంట్రీ ఇస్తున్నప్పుడు బ్రహ్మాండంగా ఈలలు, కేకలు ఇవన్నీ ఉంటాయి. నేను కంప్లీట్గా సపోర్ట్ చేస్తాను, సమర్థిస్తాను. ప్రాబ్లం అల్లా ఇలాంటివి చేసినప్పుడు హద్దులో ఉండి చెయ్యాలి. సెలబ్రేట్ చేసుకోవచ్చు, హద్దుల్లో ఉండాలి. అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం అంటే ఇక్కడితోటి ఆగకుండా విషయం ఎక్కడి దాకా వెళ్ళిందంటే చూడండి, ఓకేనా? ప్లే చేస్తున్నాను, ఒక్క సెకండ్. ఇది ఒకటి వీడియో, ఇది వరకు బాగానే ఉందండి. కానీ ఇదన్నమాట అసలు దరిద్రం ఏంటంటే, హాల్ లోపల డ్యాన్సులు కాగితాలు కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఏం చేస్తున్నారు, ఏంటది?
అర్థమవుతుందా వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు చేస్తుంది ఇది. హాల్ లోపల పేపర్లు వీటన్నిటితో, పేపర్లు చూడండి అవి, సారీ పేపర్లు కానివ్వండి ఇవన్నీ కూడా చాలా ఈజీలీ ఫ్లేమబుల్ అనమాట, చాలా తేలిగ్గా తగలబడతాయి. రైట్? పేపర్లు కానీ ఇవన్నీ కూడా చాలా తేలిగ్గా తగలబడతాయి. థియేటర్లో ఉండే సీట్లు తగలబడతాయి. అక్కడ ఫోమ్ కానీ ఇది మేబీ ఇప్పుడు ఫైర్ రెసిస్టెంట్ వూల్ తోటి కానీ వీటితోటి పెడుతున్నారేమో కానీ, బట్ జనరల్గా చాలా ఈజీలీ నిప్పు అంటుకుంటాయి అనమాట లోపల ఉండే మెటీరియల్స్. వీళ్ళు అక్కడికి వచ్చి ఆ నిప్పు చూడండి అసలు ఏ లెవెల్ సైజులో ఉందనేది, అది ఆ నిప్పు ఎంత ఎంతో పొరపాటున స్క్రీన్ కాలిపోతే చైరో లేకపోతే కొంచెం రవ్వలో పైకి ఎగిసి పైన అంటుకుంటే అందుట్లో వాళ్ళు గడ్డి ఇదంతా పెడతారండి సౌండ్ ప్రూఫింగ్ కోసం. పైన షార్ట్ సర్క్యూట్ అయ్యి రెండు థియేటర్లు కాలిపోయినాయి నాకు తెలిసి. చీరాల అని చెప్పేసి ఊరుంటుందన్నమాట, అందుట్లో సురేష్ వాళ్ళదే ప్రొడక్షన్స్ అని చెప్పేసి ఒక హాల్ ఉంటుంది. వాళ్ళు అప్పుడు థియేటర్ కడతంటే ఆ రెండు ఉంటాయి అన్నమాట థియేటర్లు. థియేటర్ పూర్తవుతుంది పూర్తవుతుంది ఓ సినిమా దేనికో మరి గుర్తు తెలీదు, రిలీజ్ అవ్వాలన్నమాట దగ్గరలో. అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినప్పుడు షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం తగలబడిపోయినాయి. ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, మళ్ళీ కట్టుకున్నారు. సో మీకు ఇప్పుడు రన్ అవుతుంది అనమాట హాలు. సో థియేటర్లు రెండు థియేటర్లు ఉంటాయి, తగలబడిపోయినాయి అనమాట. దేనివల్ల? చిన్న షార్ట్ సర్క్యూట్ వల్ల. థియేటర్ ఇంత సెన్సిటివ్, దాని లోపల కాగితాలు ఇంతవరకు పెట్టుకుంటే ఆనందించవచ్చు, కానీ నిప్పు పెడతారు పిచ్చ సన్నాసులా వీళ్ళు ఏమన్నా కాదు. ఇప్పుడు పొరపాటుని ఈ నిప్పు కనుక పైన అంటుకుంటే ఎంతమంది బయటపడతారు మీరు చెప్పండి. అంత ఫ్లేమ్ వాళ్ళు వాడుతున్నారు కదా, అంత లెవెల్లో ఫ్లేము అది అంటుకుంటే నిప్పు కాగి, మీరు చూడండి ఆ మొత్తం గాలంతా కూడా ఈ కాగితాల మయం చల్లుతున్నారు కదా, అక్కడే నిప్పు అంటుకుంటే ఎవడు బాధ్యుడు? ఎవరు ఎటుపోవాలి జనాలు? ఎంతమంది బతుకుతారు, ఎంతమంది చచ్చిపోతారు చెప్పండి. రేపేమవుతుంది? పెద్ద సెన్సేషన్ అవుతుంది. పుష్పాలో స్టాంపీడ్ ఎలా అయ్యిందో అంతకు మించి సెన్సేషన్ అవుతుంది ఇది. అక్కడ కొద్ది మందే చనిపోయింది, అక్కడ కొంచెం గ్యాప్ అన్న ఉంది, ఇక్కడ అలా కాదు, నిప్పు అన్నమాట, ఫైర్. ఫైర్ రాగానే ఓకే, నిప్పులో కాలిపోకపోయినా మళ్ళీ రెండు ఎగ్జిట్లు ఉంటాయా జనరల్గా ఇట్లాంటి సినిమాలు అప్పుడు క్లోజ్ చేసి పడేస్తారనమాట, బయటికి వెళ్ళడానికి లేకుండా మొత్తం, అది ఇది సెక్యూరిటీ అని చెప్పేసి. సో వెళ్ళడానికి దారులు సరిగ్గా ఉండవు, ఆ దారుల్లోనే నిప్పు అంటే ఇంకా టెన్షన్ ఎక్కువ, అందరూ బయటికి వెళ్ళిపోవాలని చూస్తారు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, హాల్ లోపల స్పాంజీలు కానీ ఇవన్నీ కూడా అంటుకున్నాయి అంటే మామూలు అసలు అది జ్వాలన అంటే ఆ జ్వాలలు అనేవి ఇంక వెళ్ళిపోతాయి అనమాట ఫుల్గా.
మీకు అందరూ తెలిసింది. ఇక అందరూ బయటికి పరిగెత్తాలని చెప్పేసి లగెత్తడం. ఏమవుతుంది ఆలోపు ఎవడిటు పోతాడో, ఎవరు కింద పడతారో, కుర్చీల మధ్యలో దారిలో పడితే వెనకాల ముందు వెళ్ళేటోళ్ళు కింద ఒకళ్ళు ఉన్నారని కూడా చూడరు. వాళ్ళు బయటికి వెళ్ళిపో వెళ్ళిపోవాలన్న తొందరలో తొక్కుకుంటా వెళ్ళిపోతారు. తొక్కిసలాటంటే ఇదే. ఊపిరాడక చచ్చిపోయేటోళ్ళు ఉంటారా? పొరపాటున ఇంకా తొందరగా మంటంటుకుంటే తగలబడి చచ్చిపోయేటోళ్ళు ఉంటారా? పొగల వల్ల సఫకేట్ అయ్యి చచ్చిపోయేటోళ్ళు ఉంటారా? ఏంటండి ఇది? ఇది అభిమానమా? మీరు PawanKalyan ఫ్యాన్స్ కదా వీళ్ళందరూ. ఇలాంటిది జరిగితే అప్పుడు అల్లు అర్జున్ మీద ఎంత ఇష్యూ అయిందో, ఆయన పరువు పోయిందిగా అప్పుడు. అది ఆయన స్వయంకృతం చేసుకున్నాడు. ఇక్కడ PawanKalyan ఏం చేయలే ఈ విషయంలో. కానీ మీ అభిమానం మీ అభిమాన హీరోకి చెడ్డ పేరు తీసుకొస్తుంది. ఆ విషయం అర్థం కావటల్లా. నేను PawanKalyan ఫ్యాన్ కాదయ్యా, నేను హానెస్ట్గా చెప్తున్నా. బట్ జనరల్ విషయంగా మాట్లాడుతున్నాను. కొంచెం తలకాయ పెట్టి ఆలోచించండి. ఈ చిల్లంగితనం హీరోకి ఏదో అవుతుంది, హీరో ఇజ్జత్కి ఏదో అవుతుంది అనేది కాదు. ఈ విషయం ఒకవేళ ఏదైనా జరిగితే ఎంతమంది పోతారు, అది కొంచెం సెన్స్ ఉందా? కేక్ కటింగ్ హాల్లో బయట చేశారండి, లోపల కాదు. నేను అతడుకి వెళ్ళినప్పుడు చేసింది. సెలబ్రేషన్ పేపర్లు విసిరేయడం చేస్తారు కానీ టపాసులు కానీ ఇవన్నీ కూడా బయటే పిలుస్తారు. హాల్లో ఎందుకు పేల్చారు టపాసులు? తగలబడుతుంది కాబట్టి. ఇది కూడా బయట చేయాల్సింది. బయట చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, లోపల చేసి చెయ్యి అంటే చేసినా ఏమీ కాని పనులు కొన్ని ఉన్నాయి. వీళ్ళకి ఏది ఎక్కడ చేయాలి అనేది స్పృహ కోల్పోతున్నారు. అభిమానంతో మొదలయ్యి అది అంత దాన్ని ఏమంటారు, అతి అభిమానం అవుతుంది, ఆ తర్వాత దురభిమానం అవుతుంది, ఆ తర్వాత వెర్రితనం అవుతుంది అనమాట. ఇప్పుడు జరుగుతుంది ఇది మీకు ఎదురుగా కనిపిస్తుంది. ఏమన్నా అయితే ఎవరి దగ్గరన్నా సమాధానం ఉందా? ఆ మంట అంటుకుంటే ఏమన్ ఏమవుతుందని చెప్పేసి బాధ్యత ఎవరు వీళ్ళు తీసుకుంటారా? ముందుగా పోయేది ఈ సన్నాసులు ఎదురుగా ఎగురుతున్నారు కదా, కంగారు పడి ఇంకా అప్పుడు అందరూ కూడా భయపడతారు, వెళ్ళిపోతారు. ఇది చూడండి, సినిమా స్టార్ట్ అయ్యింది, టైటిల్స్ ప్లే అవుతున్నాయి, entry titles. So full packed house అది. రిలీజ్ రోజు ఎలా ఉంటుందో తెలిసింది కదా, PawanKalyan మూవీ అంటే ఫుల్ ప్యాక్డ్ అనమాట. ఆ ప్యాక్డ్ హాల్లో ఇది చేస్తుంది వాళ్ళు. ఇక మీకు ఎంతకన్నా చెప్పాల్సిన అవసరం లేదండి గ్రావిటీ ఏంటనేది. నేను దీన్ని PawanKalyanకి ట్యాగ్ చేస్తా, అందరికీ ట్యాగ్ చేసి పడేస్తా. ప్రాబ్లం ఏంటంటే ఈ జనాలు చూడాలి, వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. మీరు వెళ్ళినప్పుడు మీరు కూడా చెప్పండి ఎవరన్నా ఫ్యాన్స్ ఇట్లా చేస్తుంటే, ఒరే బాబు హాల్లో ఈ క్రాకర్లు ఈ లైట్లు వెలిగిస్తున్నారా ఫైర్ తోటి, ఇట్లాంటి పనులు చేయకండి అని చెప్పి. నా మనవి ఇదేనయ్యా అందరికీ, మీ హీరో పరువు పోతుంది, అంతకుమించి జనాల ప్రాణాలు పోతాయి. అభిమానం చూపండి కానీ మీ వెర్రితనాన్ని కాదు. నలుగురు చూస్తే ముచ్చట పడాలి మీ సెలబ్రేషన్ చూసి, అంతేగాని చేదరించుకోకూడదు అనమాట, భయపడకూడదు. మీరు సెలబ్రేట్ చేస్తున్నారంటే వామ్మో ఏమవుతుందో అని ఎవరు భయపడకూడదు అనమాట. ఆ పొజిషన్కి తీసుకెళ్ళి పెట్టకండి మీ అభిమానాన్ని, ఓకేనా? కాంప్లిమెంటరీగా ఉండాలి, కారం పూసినట్టు ఉండకూడదు. చెప్పేది అదేనండి. ఇది చెప్పడానికి నాకు ఆ వీడియో చూడగానే కోపం వచ్చింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొద్దిసేపట్లో నేను ఆ మూవీకి వెళ్తున్నా, జస్ట్ ఇది అయిపోయిన తర్వాత చిన్న పని ఉంటుంది, కొద్దిసేపు అయినాక ఆ సినిమాకి అనమాట ఇంకా లంచ్ చేసి వెళ్ళేది.
సో నేను సినిమాకి వ్యతిరేకం కాదు, సినిమా బాగుందో లేదో నాకు తెలియదు, బాగానే ఉందంటున్నారు. బట్ దాంతో ఇర్రెలవెంట్ కదా. ఫారెన్ యూఎస్లో వీటిల్లోనేమో హాళ్ళు బంద్ చేస్తున్నారు. మొన్న కూడా ఏదో సినిమాకి గుర్తులేదు పేరు, రీసెంట్గా వచ్చింది ఏ సినిమా, I think Mirai అనుకుంటా, మిరాయికో దేనికో హాలు షో మధ్యలో ఆపి ఎవరైతే వీళ్ళు ఉంటారో ఎంప్లాయీస్ ఉంటారు కదా అక్కడ పనిచేసే వాళ్ళు, వాళ్ళు వచ్చి క్లాస్ బీకారు. మీరు ఇలా చేస్తే ఎంత ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది, చుట్టూ ఏంటి రబ్బిష్ అంతా అని చెప్పి వాళ్ళు కాగితాలు ఇవన్నీ కూడా విచ్చలవిడిగా విసిరేస్తాయి. మిరాయి అనుకుంటా, నాకు కరెక్ట్ సినిమా పేరు గుర్తులేదు ఏంటనేది. వీడియో ఉంది, నేను అంతకుముందు చూశాను, డౌన్లోడ్ చేసి పెట్టలేదు, ఎందుకంటే ఇది జరిగిద్దని నేను అనుకోలేదు కదా, సో డౌన్లోడ్ చేసి పెట్టలే. వాళ్ళు మధ్యలో షో మధ్యలో ఆపి ఇట్లా చేశారు. సో మనం ఎందుకు ఇట్లా తిట్టించుకోవాలి? మన సెలబ్రేషన్ మన దగ్గర చేసుకుందాం, మన హాల్ సెలవు చేస్తే ఇక్కడ చేసుకోండి, అద్భుతంగా చేసుకోండి. అరే బాబు రెండు గోతాలు కాకపోతే నాలుగు గోతాలు చల్లండి అయ్యా, ఏముంది తలా రెండు అందరు కలిపి నా రెండు వేలు మూడు వేలు ఇది గ్యాదర్ చేసి ఇచ్చారంటే వాళ్ళే క్లీన్ చేసుకుంటారు హాల్లో ఉండేటోళ్ళు ముచ్చటగా. పర్లేదు చేసుకుంటే చేసుకున్నారు, కాగితాలే కదా, మేము జిమ్మేస్తాం మీరు వెళ్ళండి పోండి అని చెప్పి మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నట్టు ఉంటుంది, వాళ్ళకి డబ్బులు వచ్చినట్టు వాళ్ళు ఆనందంగా ఉంటారు మీ సెలబ్రేషన్ వల్ల. హాల్ కూడా క్లీన్గా ఉంటుంది, ఎవరికి నష్టం ఉండదు, ఇది ఒక కల్చర్ అవుతుంది అనమాట. హాల్కి నష్టం జరగకూడదు, రెస్పెక్ట్ ఉండాలి కదా మీరు చూసే హాల్కి, మీరు చూసే సినిమాకి రెస్పెక్ట్ ఉండాలిగా, మీ అభిమాన హీరోకి రెస్పెక్ట్ ఉండాలిగా, మీ అభిమానానికి రెస్పెక్ట్ ఉండాలి కదా. ఏమవుతుంది అది? లెక్చర్ బీగుతున్నాను అనుకోకండి, రేపు ఫ్యూచర్లో ఇది డేంజర్గా ఉంది కాబట్టే చెప్తున్నాను అనమాట. ఈ డేంజర్ అక్కడ దాకా వెళ్ళనివ్వకుండా కంట్రోల్ చేసుకోండి. మీరు ఒకవేళ PawanKalyan ఫ్యాన్స్ ఎవరిని చూస్తుంటే, నాకు తెలిసి కూడా వ్యూవర్స్లో, మా వ్యూవర్స్లో PawanKalyan ఫ్యాన్స్ ఉన్నారు, మీకే చెప్తున్నాను, రెస్పాన్సిబుల్గా ఉండండి, అభిమానాన్ని చెక్ చెక్లో పెట్టుకోండి, కంట్రోల్లో పెట్టుకోండి, సెన్స్లెస్గా చేయకండి. కాగితాల వరకు అన్న ఒక ఎత్తు, క్రాకర్స్ కాదు, నిప్పు కాదు, అది హాల్లో వాడాల్సిన విషయం కాదనమాట. హాల్లో అసలు ఉండనే ఉండకూడదు అది ఎట్టి పరిస్థితుల్లో. మీరు తీసుకొచ్చి అంత పొడవున అటు సైజు చూస్తా ఎంత రెండు మూరలు ఉన్నాయా, మూడు మూరలు వెళ్తున్నాయి నిప్పులు పైకి. చిల్లంగితనం అండి, వెర్రితనం అది, అంతే, ఇంకోటి కాదు. నేను అందుట్లో మీతో ఎటువంటి ఏమాత్రం కాంప్రమైజ్ కానీ, మీరు PawanKalyan ఫ్యాన్ అయినా ఏమైనా పొరపాటు ఏదైనా జరిగితే పుష్పాని మించి అవుతుంది. ఈయన డిప్యూటీ సీఎం గుర్తుపెట్టుకోండి మీ PawanKalyan. ఇప్పుడు ఏదన్నా అయ్యిందంటే జనసేన మీద పడుతుంది, అవతల అపోజిషన్ వాళ్ళు వదలనుగా కొదలరు. ఇది రేపు PawanKalyan ఏమన్నా సీఎం అవుదాం అనుకున్నా, లేదా ఇంకేమన్నా హయ్యర్ పొజిషన్కి వెళ్దాం అనుకున్నా అన్నిటికీ దీన్ని తీసుకొచ్చి పెడతారు. అర్థమవుతుందా? అందుకోసమన్నా అన్నిటికీ మించి ఇంకా జనాల కోసమన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి. హద్దేంటో తెలుసుకొని సెలబ్రేషన్ ఆ హద్దులో చేసుకోండి, ఓకేనా? అందరూ కూడా ఆనందిస్తారు. అదేనండి చెప్తుంది. సో మీరు తీసుకునే తీసుకుందరుగాక. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తొందరగా OG రిలీజ్ అయింది, ఇప్పుడంతా సెలబ్రేటరీ మూడ్లో ఉంటారు కాబట్టి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరల తదుపరి మీ కాపరి. OGకి వెళ్ళే వాళ్ళు వెళ్ళండి అయ్యా. ప్రస్తుతానికైతే మాత్రం ఓకే పర్లేదు రివ్యూ అంటున్నారు. స్వస్తి.